సర్కారు వారి సంక్షేమ పథకాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టబోవు సంక్షేమ పథకాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు కంటెంట్ నందు గ్రామ పంచాయతీలో ఖచ్చితంగా నిర్వహించవలసిన మూడవ చట్టపరమైన గ్రామ సభ గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈ గ్రామ సభ గురించి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామ సభ నందు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం సంబంధించి gpdp సంబంధించిన పనులు మరియు ఏం చేయాలనేది డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా సభాసార్ డాట్ పంచాయతీ డాట్ జిఓవి సైట్ నందు వీడియోని అప్లోడ్ చేయాలి. Meeting online dot gov dot in vibrant గ్రామ సభని ఫోటోలు మరియు వీడియోలు అప్లోడ్ చేయాల్సి ఉంది. దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయం నుండి ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీన అక్టోబర్ రెండుకు సంబంధించి చట్టపరమైన మూడో గ్రామ సభ ఏర్పాటు చేయవలసిందిగా తెలియజేసి ఉన్నారు. ఈ గ్రామ సభ నందు వైబ్రెంట్ గ్రామ సభ సైట్ నందు అనగా meeting online dot gov dot site నందు ఫోటోలు అప్లోడ్ చేయాలని, లైవ్ వీడియోల్ని ఈ సైట్ నందు అప్లోడ్ చేయాల్సిందిగా ఈ సర్క్యులర్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నందు పంచాయతీరాజ్ కమిషనర్ గారు ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున విడుదల చేసిన ఈ సర్క్యులర్ ప్రకారంగా మన గ్రామ పంచాయతీ యొక్క వీడియోని సభాసార్ డాట్ పంచాయతీ డాట్ అనే వెబ్సైట్ నందు వీడియోని అప్లోడ్ చేయాలి. ఈ వీడియోని అప్లోడింగ్ అనేది నూతన విధానం తీసుకొచ్చారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ద్వారా ఈ వీడియోని అప్లోడ్ చేస్తే కనుక ఎంఓఎం మినిట్స్ అనేది డౌన్లోడ్ చేసుకునే విధానాన్ని దీంట్లో తీసుకొచ్చారు. దీనికి మనం ఈ గ్రామ్ స్వరాజ్లో అడ్మిన్ లాగిన్ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ను ఉపయోగించి మనం ఈ గ్రామ సభ యొక్క నిర్వహణ అనేది ఈ సైట్ నందు చేయాల్సి ఉన్నది. గ్రామ పంచాయతీ వ్యవస్థని బలోపేతం చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ వారు సభాసార్ dot panchayat dot gov site నందు వీడియోని అప్లోడ్ చేసి ఆ వీడియోని మినిట్స్ రూపంలో పొందటానికి పొందే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం భారతదేశం మొత్తం పన్నెండు రకాల భాషలకి అవకాశం కల్పించడం జరిగింది. ఈ వీడియోలందు ఖచ్చితంగా పంచాయతీలకు సంబంధించి ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరంలో పీపుల్ ప్లాన్ క్యాంపెయినింగ్ గురించి ఈ ప్రత్యేకమైన గ్రామ సభ నిర్వహించాలి. దాన్ని ఉద్దేశించి మాట్లాడాలి. గ్రామ పంచాయతీలో ఆర్థికంగా అభివృద్ధి కొరకు, అవసరాల కొరకు ప్రజల యొక్క ఉద్దేశాలు, వాళ్ళ యొక్క విన్నపాలు, వాళ్ళ యొక్క సూచనలు అన్నీ కూడా ఈ గ్రామ సభ నందు ఖచ్చితంగా మాట్లాడాల్సి ఉంది. ఆ వీడియోని మనం అప్లోడ్ చేయాల్సి ఉందని గౌరవ కమిషనర్ గారి నుంచి మనకి సర్క్యులర్ విడుదల చేయడం విడుదల చేయడం జరిగింది. దీనికి లాగిన్స్ వచ్చేటడికి ఈ గ్రామ్ స్వరాజ్లో అడ్మిన్ లాగిన్ని యూజర్ ఐడి పాస్వర్డ్గా ఉపయోగించి మనం లాగిన్ అవ్వచ్చు. సైట్ నందు లాగిన్ అయిన తర్వాత జనరల్ మినిట్స్, వ్యూ మినిట్స్ అని వస్తుంది. మనం జనరల్ మినిట్స్లోకి వెళ్ళి Selected meeting date date select చేసుకోవాలి. సెలెక్టెడ్ మీటింగ్ టైపు, ఇప్పుడు మనం జీపీడీపీకి సంబంధించింది కాబట్టి డిస్కషన్ జీపీడీపీ అని పెట్టడం జరుగుతుంది. తదుపరి ఏ భాషలో మనం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మనకి మినిట్స్ రావాలో ఆ భాషను సెలెక్ట్ చేయాల్సి ఉంది. మీటింగ్ టైటిల్ దేనికి సంబంధించి డిస్కషన్ జీపీడీపీ అని మనం టైప్ చేస్తాం. దాని తర్వాత యాడ్ అటెండెన్స్ డీటెయిల్స్, ఈ అటెండెన్స్ డీటెయిల్స్లో మెయిల్ ఎంతమంది వచ్చారు, ఫిమేల్ ఎంతమంది వచ్చారు, టోటల్ ఎంతమంది ఎంటర్ చేయాలి. పై టోటల్కి కింద టోటల్కి సరిపోవాలి. పైన మెయిల్ ఎంత, ఫిమేల్ ఎంత, కింద జనరల్ ఎంత, ఓబీసీ ఎంత, ఎస్సీ ఎంత, ఎస్టీ ఎంత, అదర్స్ ఎంత అని ఇస్తారు. ఆ టోటల్ ఈ టోటల్ ఒకటే అయితేనే సేవ్ తీసుకుంటుంది, లేకపోతే సేవింగ్ తీసుకోదు. యాడ్ అటెండెన్స్ డీటెయిల్స్ కొట్టిన తర్వాత మనం మీటింగ్ యొక్క వీడియోని అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసి అప్లోడ్ అని కొడితే మీటింగ్ దీంట్లోకి అప్లోడ్ అవుతుంది. దాని తర్వాత స్టార్టింగ్ ప్రాసెస్ అని కొట్టాలి. ఇలా ప్రాసెస్ జరిగిన తర్వాత మనకి ఈ విధంగా తెలుగులో మినిట్స్ అనేది వస్తాం జరుగుతుంది. ఇక్కడ డెమో ఇంగ్లీష్లో పెట్టారు కాబట్టి మినిట్స్ అనేది ఇంగ్లీష్లో కనపడింది. మనం తెలుగులో పెడితే తెలుగులో వస్తుంది. గౌరవ పంచాయతీరాజ్ కమిషనర్ గారు ఈ సర్క్యులర్ ప్రకారంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పీపుల్ ప్లాన్ క్యాంపెయినింగ్ నిర్వహించవలసిందిగా తెలియజేసి ఉన్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంబంధించి జీపీడీపీ ఈ ఫైనాన్షియల్ ఇయర్ సంబంధించి ఆర్థిక అభివృద్ధికి పంచాయతీ సంబంధించి చేయాల్సిన పనులు మరియు ప్రభుత్వం నందు ప్రజలతో సూ సూచనలు, సలహాలు లైన్ డిపార్ట్మెంట్ల ద్వారా ఏ విధంగా ఏం చేయాలని డిస్కషన్ చేయాల్సిందిగా తెలియజేసి ఉన్నారు. అదేవిధంగా పాత జీపీడీపీ నందు రివ్యూ ఏం చేశారు, ఇంకా ఏం చేయాలి అని, అలాగే అన్స్పెండెడ్ ఫైనాన్షియల్ కమిషన్ గ్రాంట్ మిగిలిపోయిన నిధుల గురించి, అలాగే అన్ఫినిష్డ్ పీపుల్ వర్క్స్ పూర్తి చేయని పనుల గురించి, అదేవిధంగా పిఐ గురించి మరియు ఓన్ సోర్స్ని ఏ విధంగా పెంచుకోవాలనే విషయాన్ని ఈ గ్రామ సభ నందు డిస్కషన్ చేసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ మీటింగ్ని జీపీడీపీ సైట్ నందు షెడ్యూల్ వేయవలసిందిగాను, meeting online dot N I C dot నందు ఫోటోలు మరియు వీడియోలు అప్లోడ్ చేయవలసిందిగా తెలియజేయడం అయింది. అదేవిధంగా ఆది కర్మయోగి అభియాన్ ఏజెన్సీ ఏరియాలో దీని గురించి డిస్కషన్ చేయవలసిందిగా తెలియజేయడం అయింది. ఈ కంటెంట్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.